Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. ఈరోజు అయితే నేను night dinner Loki చికెన్ ఫ్రై పచ్చి పులుసుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా చికెన్ అయితే కడుక్కొని ఇలాగైతే పెట్టుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొద్దిగా అయితే కారం, అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా వేస్తున్నానండి. ఇలా వేసిన ఈ మిశ్రమం అయితే చికెన్కి బాగా పట్టేలాగైతే బాగా కలుపుకోవాలండి. ముక్క చప్పదనం రాకుండా టేస్ట్గా ఉండడం కోసం అయితే ఇలా చేస్తున్నాను. ఇలా కలుపుకొని చికెన్ అయితే పక్కన పెట్టుకుని వేరొక ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేస్తున్నానండి. దీనిలోకి అయితే పేస్ట్ను కూడా ప్రిపేర్ చేస్తున్నానండి నేను. టమోటా, జీడిపప్పు, అలాగే పచ్చి కొబ్బరి అండి. దీన్ని అయితే పేస్ట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. వేరొక పక్కనైతే పచ్చి పులుసు ప్రిపరేషన్ అండి. పచ్చిమిర్చి టమోటాలు అయితే కట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా అయితే పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు టమోటా ముక్కలను అయితే వేసుకోవాలి. దీనిలోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక పక్కన ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. దీనిలో అయితే మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని అయితే వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. పచ్చి పులుసులో కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కల్లో కూడా కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసం అయితే వేస్తున్నానండి. ఇలా ఫ్రై అయిన దీనిలో అయితే చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకుని చికెన్ బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలండి. పచ్చి పులుసు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడైతే పప్పు గుత్తితో అయితే బాగా కల్ రుబ్బుకోవాలండి. చికెన్ కూడా ఒక పక్కనైతే ఫ్రై అవుతుంది. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ పచ్చి పులుసు కూడా బాగా రుబ్బేసుకున్నాను మెత్తగాను. ఇందులోనైతే ఆనియన్స్ అయితే వేస్తున్నాను. పచ్చి పులుసులో ఆనియన్స్ అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. అందువల్ల నేను ఎక్కువగానే వేసాను. సరిపడగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకుని రసం తీసుకున్నానండి చింతపండునైతే, దాన్ని కూడా ఇందులోనైతే వేసేస్తున్నాను. చింతపండు ఎంత తినగలిగితే అంత రుచి చూసుకుని అయితే చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు, చింతపండు పులుపు అయితే చూసుకుంటే పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ ఫ్రై అయితే ఇలా అయితే ఉంది. మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని అయితే చికెన్లో అయితే వేసేసాను. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆ పేస్ట్ కూడా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా అయితే చికెన్ అయితే ఫ్రై అవుతుందండి. అంతే, చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి మనకి. ఇదిగోండి పచ్చి పులుసు చికెన్. ఇదైతే పచ్చి పులుసులో ఉల్లిపాయ ముక్కతో ఆ చికెన్ తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. Please subscribe friends. Bye friends.